Self love అంటే ఏంటి? selflove ఇంత బాగుంటుందా? ఇంత ఆనందాన్ని ఇస్తుందా? selflove వల్ల అసలు యూజ్ ఏంటి? selflove లేకపోతే ఏమైనా ప్రాబ్లమా? selflove ఖచ్చితంగా ఉండి తీరాలా? ఇలాంటి డౌట్స్ ఏవైనా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే. హాయ్ అండి, నేను మీ Mahalakshmi. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా వీడియో వచ్చేసి selflove కోసం మాట్లాడాలనుకుంటున్నానండి. అసలు selflove అంటే ఏంటి? నాకు తెలిసిన కొన్ని టిప్స్, నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. పిల్లలు వెళ్ళిపోయాక నా కూల్ అండ్ కామ్ డే రొటీన్ని చూపిస్తూ selflove కోసం మాట్లాడతాను. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఓకే, అసలు selflove అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం. మనల్ని మనం ప్రేమిస్తే ఏముంటుంది? వేరే వాళ్ళు లవ్ చేస్తేనే కదా బాగుంటుంది అని మనలో చాలామంది అనుకుంటారు. బట్ నిజం చెప్పనా, selflove ఇంకా బాగుంటుందండి. selflove అంటే మనతో మనం మంచి రిలేషన్షిప్లో ఉండడమే అండి. మన లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి, మనం మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, ఇంకా మనలో కాన్ఫిడెన్స్ని పెంచుకోవడానికి ఈ selflove మెయిన్ పిల్లర్గా ఉపయోగపడుతుందండి. సో కాబట్టి మనందరికీ ఖచ్చితంగా selflove అనేది ఉండాలి. ఇంక ఇక్కడ నేనైతే మునగాకు పప్పు చేస్తున్నాను. మునగాకు మన హెల్త్కి చాలా మంచిది. ఖచ్చితంగా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా selflove అంటే మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలండి. మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? అంటే ఇప్పుడు మీ ఫ్రెండ్ అందంగా ఉందనుకోండి, మీరు అందంగా లేరు. సో తను చాలా అందంగా ఉంది, నేను అసలు అందంగానే లేను అని మనల్ని మనం డౌన్ చేసుకోకూడదు. నాకు తను నిజంగానే అందంగా ఉంది, నాకు ఈ దేవుడు అందం ఇవ్వకపోయినా చక్కని రూపాన్ని ఇచ్చాడు చాలు అని మనల్ని మనమే యాక్సెప్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అర్థమైంది అనుకుంటా మీకు? మనల్ని మనం మెచ్చుకోవటం, మనకి మనం వాల్యూ ఇచ్చుకోవటం, రెస్పెక్ట్ ఇచ్చుకోవటం, మనతో మనం ప్రేమగా ఉండటం, మనల్ని మనం బాగా చూసుకోవటం, ఇవి సెల్ఫ్ లవ్కి మెయిన్ ఇంపార్టెంట్. మనల్ని మనం మెచ్చుకోవటం అంటే సెల్ఫిష్నెస్ అనుకోకండి. selflove అంటే నాకు నేను ఇంపార్టెంట్, నా ఫీలింగ్స్ ఇంపార్టెంట్. మనం ఏ పని చేసినా మనకు ఆ పని నచ్చకపోయినా సర్లే నేను ఈరోజు బాగా చేయలేకపోయాను ఈ పనిని, రేపు ఇంకా బెటర్గా చేద్దామని మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఒక ముగ్గు పెడుతున్నాను, అంటే తడిగుడ్డ పెట్టాను ఇంట్లో. నేను పెట్టే ఈ చిన్ని ముగ్గు నాకు చాలా ఇష్టం. నాకు ముగ్గులు రాకపోయినా చిన్న ముగ్గునే అందంగా నాకు నచ్చినట్టుగా నేను పెట్టుకుంటాను. సో నేను పెట్టే ఈ చిన్న ముగ్గు నాకంటే చాలా ఇష్టం, నేనే చూసి మురిసిపోతాను. అది selflove.
మనం చేసే పనిని వేరే వాళ్ళు వచ్చి ఎంకరేజ్ చేయకపోయినా మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటే ఇంకా బెటర్గా ముందుకు వెళ్ళొచ్చు అన్నమాట. మీకు అర్థమైందా నేను చెప్తుంది? చూడండి, నేను పెట్టిన ముగ్గు నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చకపోయినా నో ప్రాబ్లం. selflove అంటే మనల్ని మనం ప్రేమించడం అంతే అని అనుకోకండి, ఇంకా చాలా ఉన్నాయి. మన గురించి మనం కంప్లీట్గా తెలుసుకోవాలి. మన స్ట్రెంగ్స్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి, మన అవసరాలు ఏంటి, ఎలాంటి వాటికి మనం బాధపడతాం, ఎలాంటి వాటికి మనం హ్యాపీగా ఉంటాం, ఇవన్నీ తెలుసుకొని ఇవన్నీ మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాం అనుకోండి, మనతో మనం హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ నేనైతే కరివేపాకు కట్ చేస్తున్నాను. అంటే మునగాకు పప్పు వండాను కదా మార్నింగ్, మా వారు కరివేపాకు పచ్చడి చేయమన్నారనేసి మా పెరట్లో ఉన్న కరివేపాకుని నేను కట్ చేస్తున్నాను. ఇంకా మీకు ఒకటి చెప్పనా, నేను చాలాసార్లు చెప్పాను నాకు ప్లాంట్స్ పెంచడం అంటే చాలా ఇష్టమని. నాకు మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి ప్లాంట్స్ పెంచడంలో, బట్ నాకు ఇక్కడ అసలు కుదరట్లేదు. కానీ నేను అసలు డిసప్పాయింట్ అవ్వకుండా నేను వేసుకునే ఒక రెండు మూడు ప్లాంట్ని నాకు నచ్చినట్టుగా ప్రేమగా చూసుకుంటున్నాను అన్నమాట. That is called self love. మొక్కను ప్రేమగా చూసుకుంటే selflove అంటారేంట అనుకుంటున్నారా? అంటే నాకు ఇష్టమైన మొక్కని నాకు నచ్చినట్టుగా చూసుకుంటున్నాను కదా, అంటే నాకు నచ్చింది చేస్తున్నాను కదా, అదే selflove. ఇంకా ఒక ఎగ్జాంపుల్ చెప్పనా మీకు? అంటే ఇంట్లో ఈరోజు చాలా పని ఉంది, నాకు అసలు ఒంట్లో బాగాలేదు, అయినా సరే ఈ పనిని ఎలాగైనా కంప్లీట్ చేసేయాలి, తర్వాత నీరసం వస్తుందని తెలిసినా కంప్లీట్ చేసేయాలని చాలామంది చేస్తూ ఉంటాం. కానీ మన స్ట్రెంగ్త్ వీక్నెస్ తెలుసుకోవాలి. నేను ఇంతవరకే పని చేయగలను, ఇంకా పని చేస్తే నేను అలసిపోతాను, సో ఇక్కడికి స్టాప్ చేసేద్దాము, నాకు నా హెల్త్ ఇంపార్టెంట్ అని మనకు మనం ఆలోచించుకొని మన డే రొటీన్ని ప్లాన్ చేసుకోవాలి. నేను చాలా వరకు అలానే ఫాలో అవుతాను. మీకు ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. మార్నింగ్ మార్నింగే నిద్ర లేచి ఇంట్లో పని అంతా చక్కపెట్టి పిల్లల్ని ఫ్యామిలీని అందరినీ బయటికి పంపించి వాళ్ళకి కావాల్సినవన్నీ చూసి ఇంకా వాళ్ళు వెళ్ళాక కూడా అలా పని చేసుకుంటూ ఉంటాం. అసలు మనతో మనం అప్పుడు టైం ఎక్కడ స్పెండ్ చేస్తున్నట్టు అవుతుంది చెప్పండి. వాళ్ళు వెళ్ళాక కూడా అలా పని చేసుకునే ఉండకుండా ఆ పని ఇంపార్టెంట్ అంటే కంప్లీట్ చేయండి. లేదు ఇది ఈరోజు చేయకపోయినా నో ప్రాబ్లం అని అనుకుంటే స్కిప్ చేసి మీతో మీరు కాసేపు ఒక వన్ అవర్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనతో మనం ఉండాలన్నమాట. మనతో మనం మాట్లాడుకోవడం అంటే మనలో మనం కైండ్గా ఉండాలి. అన్నింటికీ చిరాగ్గా మాట్లాడుకోకూడదు. ఏవేవో చిరాకువన్నీ గుర్తు తెచ్చుకొని డిస్టర్బ్గా ఉండకూడదన్నమాట. అంటే పిల్లలు చాలా విసిగిస్తూ ఉంటారా, అబ్బా పిల్లలు ఎంత విసిగించేస్తున్నారా బాబు అని వాళ్ళు వెళ్ళిపోయాక అవన్నీ గుర్తు చేసుకోకుండా పీస్ఫుల్గా పిల్లల్ని ఈరోజు కొట్టేశానే, రేపటి నుంచి అస్సలు కొట్టకూడదు, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్దాము, అప్పుడు వాళ్ళు నా మాట వింటారు అని మనతో మనమే కైండ్గా మాట్లాడుకోవాలి. ఒక బెస్ట్ ఫ్రెండ్తో మాట్లాడినట్టు మనతో మనం ఒక బెస్ట్ ఫ్రెండ్లా మాట్లాడుకోవాలి. ఇక్కడ నేనైతే మార్నింగ్ బెడ్షీట్స్, టవల్స్ అన్నీ ఉతికాను, అందుకనే బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ అలా రిలాక్స్ అవుతాను, అంటే నా కోసం నేను రిలాక్స్ అవుతాను అన్నమాట. రిలాక్స్ అవ్వడం అంటే మీకు ఏది ఇష్టమో అది చేయండి. అంటే మీకు పడుకోవడం ఇష్టం అనుకోండి, పడుకోండి. పాటలు వినడం ఇష్టం అనుకోండి, పాటలు వినండి. బుక్ చదవడం ఇష్టం అంటే బుక్ చదవండి. అంటే మీకోసం మీరు ఒక కాసేపు మీరే టైం స్పెండ్ చేసుకోవాలి. పని అంతా అయిపోయాక మనం చాలాసార్లు కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, అబ్బా ఇంట్లో చాలా పని చేశాను, అసలు ఎవరు ఐడెంటిఫై చేయలేదు, ఏంటి ఇంతలా పని చేశాను, అలసిపోయాను అని. అలాంటి ఫీల్ అవ్వకుండా అవన్నీ పక్కన పెట్టేసి రిలాక్స్ అయిపోవాలి. వాళ్ళు మన పనిని గుర్తించకపోయినా మన పనిని మనం చేసే పనిని మనం గుర్తించుకొని మనకి ఏం కావాలో అది మనమే చూసుకోవాలి. అలా అని వాళ్ళు చెప్పిందంతా చూస్తూ ఉండమని కాదు, మనకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి. మనకి వాళ్ళు మాట్లాడుకుంది నచ్చకపోతే మీరు ఎందుకు అలా మాట్లాడుకుంటున్నారు అసలు నా గురించి అని మన ఆలోచనలన్నీ వాళ్ళ ముందు పెట్టేయాలి. మన ఆలోచనలకి మనమే రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. అలా కాకుండా అది వాళ్ళకి నచ్చకపోయినా వాళ్ళ కోసం చేసేద్దాం, వాళ్ళ కోసం అబద్ధం చెప్పేద్దాం, నో ప్రాబ్లం, వాళ్ళకి అబద్ధం చెప్పడమే కావాలి అని ఇలా మనల్ని మనమే తక్కువ చేసుకొని మన ఆలోచనలకి రెస్పెక్ట్ ఇచ్చుకోకుండా చేసుకోకూడదని. అలా అని ఇంట్లో వాళ్ళకి నచ్చకుండా ఉండమని చెప్పట్లేదు, వాళ్ళకు నచ్చినట్టుగా ఉండి మీకు మీరు నచ్చినట్టుగా కూడా ఉండమంటున్నాను. అంటే వాళ్ళ టైం అయిపోయాక మీ టైంలో మీరేం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అంటే మనం ఖాళీగా ఉన్నాం, వాళ్ళతో వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడదామా అని కాకుండా, నాకు ఈరోజు ఈ పని ఉంది, నేను ఇలా చదవాలనుకున్నాను, నేను డైరీ రాయాలనుకున్నాను, కానీ వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాలా ఏంటి అని ఆలోచించకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ఒక రోజు పెట్టుకొని మీరు ఏం చేయాలనుకున్నాను కూడా మీరు టైం పెట్టుకోవాలన్నమాట. ఇంట్లో ఎవరైనా మాట్లాడడానికి ఉంటే పర్లేదు, లేదు మాట్లాడటానికి ఎవరు లేరు, షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు అని బాధపడకుండా మనకు మనమే అన్నీ షేర్ చేసుకోవాలండి. చెప్పాను కదా, ఒక బెస్ట్ ఫ్రెండ్లా మనతో మనమే ఉండాలి. మన ఫీలింగ్స్ అన్నీ మనం చెప్పుకుంటూ ఒక బుక్లో రాసుకుంటూ ఉంటే ఆ ఫీల్ ఇంకా బాగుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ భోజనం చేసేసాక వాష్ చేసిన బట్టలు ఉంటే అవి నేను మడత పెడుతున్నాను.
selflove లో చాలా ఇంపార్టెంట్ అయింది selfcare. ఈ సెల్ఫ్ కేర్నే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సారీ, నేను అందరినీ అనట్లేదు, నేను చూసిన కొంతమందిని. ఫర్ ఎగ్జాంపుల్ మా అత్తగారు, మా అమ్మగారు, అంతెందుకు నేను నేను కూడా అయి ఉండొచ్చు. సెల్ఫ్ కేర్లో మాత్రం నెగ్లెక్ట్ చేస్తూ ఉండేదాన్ని ఒకప్పుడు. మన గురించి మనమే కేర్ తీసుకోవాలి. మనల్ని మనం బాగా చూసుకున్నప్పుడే మన ఇంట్లో వాళ్ళని కూడా బాగా చూసుకోగలుగుతాం. అంటే మనకు స్ట్రెంగ్త్ ఉంటేనే కదా మన ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోగలుగుతాం. మనం ఫిజికల్గా, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి. హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, టైంకి పడుకోవాలి, మంచిగా అన్నీ ప్లాన్ చేసుకోవాలి మన గురించి మనం. selflove వల్ల మనం మెంటల్గా, ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటామండి. మనకి ఏదైనా బాధ వచ్చిందనుకోండి, మనం ఏడ్చుకుంటూ ఉండకుండా మనం ఎవరితో మాట్లాడితే హ్యాపీగా ఉంటామో, ఏ పని చేస్తే హ్యాపీగా ఉంటామో అని మెంటల్గా డిసైడ్ అయ్యి ఆ పనిని చెయ్యాలండి. అదే ఫిజికల్గా కూడా వీక్గా ఉండకుండా మన హెల్త్ కేర్ మనం తీసుకోవాలన్నమాట. అంటే ఇంట్లో పిల్లలకి అన్నీ పెడుతూ ఉంటాము, ఫ్రూట్స్ అయినా ఏవైనా పిల్లలకి చాలే మనకొద్దులే అని అనుకోకుండా పిల్లలతో పాటు మనం కూడా ఇంపార్టెంట్, మనకి మన ఆరోగ్యం ఇంపార్టెంట్ అని అందరూ ఖచ్చితంగా అనుకోవాలండి. మనం ఆరోగ్యంగా ఉంటే మన ఫ్యామిలీతో కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు, మన ఫ్యామిలీని కూడా బాగా చూసుకోవచ్చు. selflove లో మనకి మనం ఇంపార్టెంట్ ఇచ్చుకోవటం వల్ల చాలా హ్యాపీగా అండ్ కూల్గా ఉంటామండి. ఎప్పుడు మనం బాధ పెట్టే విషయాలకి చాలా దూరంగా ఉండాలి. మనం బా మనల్ని బాధ పెట్టే మనుషులకి దూరంగా ఉండాలి. ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. ఇంకా ఫ్యామిలీతో సరదాగా నవ్వుకుంటూ మాట్లాడాలి. మన ఆలోచనలకి మనమే రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. మనకి ఏమి ఇష్టమో అది వీలైనంత వరకు మనం చేస్తూ ఉండాలి. కొంతలో కొంతైనా చేసి మనకి మనం సాటిస్ఫాక్షన్ ఇచ్చుకోవాలి. ఎప్పుడు పనిలో పడిపోకుండా అలాంటి చిన్న చిన్న పనులన్నీ మనం చేసుకుంటూ ఉన్నామనుకోండి, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఫైనల్గా selflove లో నేను చెప్పేది ఏంటంటే, నేను ఫాలో అయ్యేది ఏంటంటే, మనతో ఇతరులు ఎలా ఉండాలని మనం అనుకుంటామో మనతో మనం కూడా అలానే ఉండాలి. మనకు ఇష్టమైన వాళ్ళని ఎంత బాగా చూసుకుంటామో మనల్ని కూడా మనం అంతే బాగా చూసుకోవాలి. మనకు లేని దాని గురించి ఆలోచించి బాధపడడం కన్నా మనకు ఉన్నదాన్ని ఇష్టపడి మనకు నచ్చినట్టుగా మార్చుకుంటూ హ్యాపీగా ఉంటే మనం చాలా హ్యాపీగా ఉంటామండి. ఇవ్వండి నేను ఫాలో అయ్యే selfcare tips. మన ఇంట్లో వాళ్ళు మనల్ని ఎంత హ్యాపీగా చూసుకున్నా మనల్ని మనం కూడా హ్యాపీగా చూసుకోవాలి. కాబట్టి నేనైతే selfcare అలవాటు చేసుకున్నాను. మీరు కూడా selfcare అలవాటు చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు కూడా సెల్ఫ్ లవర్సే అయ్యే ఉంటే గనుక మీరు ఫాలో అయ్యే టిప్స్ కూడా నాకు షేర్ చేయండి. ఇంకా selflove కోసం నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, అలానే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye.